తెలంగాణ రాష్ట్రంలో ఇక సంచలనాలకు ఇక కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరయ్యా అంటే ఇక teenmar mallanna. ప్రతి అంశం పైన కూడా ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా దాన్ని తన వైపు తిప్పుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తన వైపు మలుపుకుంటూ, అంటే ఏది teenmar mallanna ఏది చెప్పినా నిజమే, teenmar mallanna ఏది చెప్పినా సత్యమే, teenmar mallanna ఏదైతే అసలు ఒక మనిషికి నిజానికి అంగిలాగేస్తే ఎట్టుంటాడో teenmar mallanna అనే విధంగా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. మరి అట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు వరుసగా వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న ఏదైతే rythubandu అడిగినటువంటి నేపథ్యంలో ఆ rythubandu ఎవడన్నా అడిగితే చెప్పుతో కొడతా అని teenmar mallanna వ్యాఖ్యానించిన తర్వాత మళ్ళీ నేను అట్లా అనలేదని చెప్పి ఆ వీడియోని మళ్ళా ప్లే చేస్తూ మళ్ళా చూపించినటువంటి క్రమంలో కూడా ఆ ఆడియోలో అదే ఉన్నది, ఏదైతే rythubandu అడిగిన వాళ్ళని చెప్పుతో కొడతా అని అందులో క్లియర్గా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. మరి ఆ తరువాత ఇప్పుడు ఏదైతే రామ మందిరం పైన ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇక అంటే చాలామంది కూడా ఏమనుకుంటారంటే భారతీయ జనతా పార్టీ తెచ్చింది రామ మందిరం అనుకుంటారు. ఎవరు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఆ ప్రధాని ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ప్రధాని హోదాలో దేశానికి దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఒక ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఉన్నా కూడా అక్కడ రామ మందిరానికి ఓపెన్ చేసినటువంటి పరిస్థితి ఉండదు. మరి ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఏదైతే దళితులకు ఆహ్వానం అందిందా అందలేదా, ఇతర కులాలకు అందినాయి అందలేదా, లేదంటే ఎవడన్నా కుల ఏదైతే కొన్ని సంఘాలు హిందుత్వం పైన పనిచేస్తూ ఉన్నాయో వాళ్ళు యుద్ధానికి పోతారా, వీళ్ళందరికీ ఒక రోజు నెల రోజులు సెలవులు ఇస్తే పోయి చేస్తారా, లేదంటే ఇంకోటి చేస్తారా అని అడుగుతా ఉన్నారు. మరి అసలు తీన్మార్ మల్లన్నకి అసలు రామ మందిరానికి సంబంధం ఏంటి, అసలు teenmar mallanna ఆధ్యాత్మిక శైలి ఏ విధంగా ఉంటుంది, అసలు teenmar mallanna అల్లుడు చందుని అడిగి తెలుసుకుందాం. ఇంకా చాలామంది మరి చందుని ఎందుకు అడగడం అంటారు. మరి గత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో చందు వల్లనే మొత్తం teenmar mallanna పాదయాత్ర దాదాపుగా రాజకీయ నాయకులు కూడా రేపు పార్లమెంటు బయట ఎవరైనా ఉంటే చూసుకోరు, ఇక లో బడ్జెట్లో ఏమన్నా పాదయాత్రలు చేయాలంటే అది teenmar mallanna అల్లుడు చందుతోటే సాధ్యమైంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పాదయాత్ర మొత్తం కూడా కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి, ప్రతి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ప్రతి అంశాన్ని కూడా చూసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ అల్లుడు చందు. ఒకసారి కనుక్కుందాం మరి అసలు ఏం జరుగుతూ ఉంది, మరి ఆ teenmar mallanna గారికి రామ మందిరానికి సంబంధించి మరి ఎందుకు ఆవేదన చెందుతా ఉన్నారు, బహుజనుల పక్షాన్ని అంటా ఉన్నారా? మరి ఆ దేవుడు అనేటటువంటి వ్యక్తి ఏ దేవుడైనా సరే అందరికీ సంబంధించినటువంటి వాళ్ళు, ఇలా మతాలు వేరైనా కానీ దేవుడు ఒక్కడే, అందరూ పూజించేది దేవుణ్ణి అనుకున్నప్పుడు మరి ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి తప్పించి మరి ఎందుకు దళితులకు రాలేదు ఇంకొకరికి రాలేదు అని చెప్తా ఉన్నారు. మరి అడుగుదాం అసలు ఏం జరుగుతూ ఉందనేది.
హలో,
నమస్తే చందన్న,
నమస్తే శ్రీకాంత్, బాగున్నా?
లైవ్లో ఉన్నారన్న మీరు 7200 news. ఇప్పుడు ఎందుకంటే మన దగ్గర అయితే పెద్ద పెద్ద స్క్రీన్లు ఏం లేవు, మన చిన్న స్టూడియో కాబట్టి మీ అందరు కూడా చూసిర్రు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలో ఇప్పుడు మిమ్మల్ని అంటే డైరెక్ట్గా లైవ్లోకి తీసుకురావచ్చు, కానీ అట్లాంటి ఎక్విప్మెంట్ మన దగ్గర లేనందువల్ల మిమ్మల్ని ఫోన్ ఇన్లోనే తీసుకోవాల్సి వస్తుందన్న.
ఓకే ఓకే, తప్పకుండా చెప్పండి.
ఇప్పుడు ఏదైతే రామ మందిరానికి సంబంధించి గతంలో teenmar mallanna రైతులకు సంబంధించినటువంటి అంశంలో rythubandu రాట్లే అన్నాడు, పక్కన కోరస్ పాడుతూ ఉంటే మరో పక్కన teenmar mallanna ఏదైతే క్లియర్గా చెప్పిండో ఆ rythubandu అడిగితే చెప్పుతో కొట్టాలి అని క్లియర్గా అన్నారు. తర్వాత మళ్ళీ వీడియో రిపీట్ చేసి మళ్ళీ ప్లే చేసినా కూడా గదే కనిపిస్తూ ఉంది. అది పక్కన పెడితే ఇప్పుడు నిన్న రీసెంట్గా ఏదైతే రామ మందిరం పునఃప్రతిష్ఠ జరిగిందో, ప్రాణప్రతిష్ఠ జరిగిన కార్యక్రమంలో అంటే అయోధ్య రామ మందిరం కొలువుదీరినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా రామనామ స్మరణంతో మోగుతూ ఉంటే teenmar mallanna క్లియర్గా అంటా ఉన్నాడు ఏదైతే అందరికీ ఆహ్వానం అందిందా అందలేదా అని. మరి నిజంగా మీరు గతంలో పాదయాత్రలు అబ్జర్వ్ చేసినటువంటి క్రమంలో అసలు ఈ మాటలను ఎట్లా చూస్తూ ఉన్నారన్న?
ఒకటి దురదృష్టకరం ఏంటంటే నువ్వు ఫోన్ ఇన్లో తీసుకొని dalalmallesh గురించి అడుగుడు, ఇదో గమ్మత్ ముచ్చట ఉంది ఒకటి. ఓకే, ఈయన గురించి కూడా ఫోన్ ఇన్లో మాట్లాడుకునే అంత కథకు వచ్చిందంటే మొన్ననే రైతులు ఎట్లా తిట్టిర్రో ఆల్మోస్ట్ ఆ యూట్యూబ్ ఛానల్ అందరికీ తెలుసు, ఎవ్రీ వన్ కు తెలుసు.
అంటే అంటే అన్న ఇప్పుడు ఫోన్ ఇన్లో తీసుకుంటున్నాం, దానికి కారణం ఏంటంటే చాలామంది ఉన్నప్పటికీ కూడా మీకు ఆహ్వానం అందింది కాబట్టి మీ సమాధానం అడుగుతా ఉన్నాం.
వాస్తవాన్ని తీసుకోవాలంటే అదే తప్పకుండా నేను చెప్తా, ఎందుకంటే మనకు తెలిసిన ముచ్చట నేనాయే. ఇప్పుడు గతంలో తీసుకున్నట్టయితే ఈ గతంలో మీరు కూడా బహుశా పాదయాత్రలో పార్టిసిపేట్ చేసిర్రు, లేకపోతే ఇంకో దగ్గర ఉన్నారు. ఇవన్నీ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఎవరెవరిని వచ్చి ఏం అడిగితే మల్లన్న ఆ గొల్లాయిన్నే కదా అంటే ఆ గొల్లాయిన్నే అని చెప్పుకోవడము, లేకపోతే మల్లన్న ఎస్సీ కదా అని అంటే ఎస్సీ అని చెప్పుకోవడము. అంటే ఎవరు ఏది అడిగినా దానికి తలకాయ గొర్రెలెక్క తలకాయ ఊపి ఆ పూట లబ్ధి పొందే కార్యక్రమం చేసిండు. సరే, ఓకే, అదైపోయింది. దానిలో భాగంగా కొంతమంది అంటే ఆ దేవుడు లేకపోతే ఇంకోటి అని పక్కకు పెట్టే కార్యక్రమంలో ఈ లౌకిక ఈ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంలో దాదాపుగా రాజకీయ వ్యవస్థతోటే కొన్ని రూపుమాపొచ్చు, రాజకీయంగా సామాన్యులు ముందుకు రావాలి అన్న ఒక ఆకాంక్ష మేరకు చాలా మంది నడుస్తున్న తరుణంలో మనమందరము వాస్తవానికి మనకు ఈ రెడ్డీలు కావచ్చు, వీళ్ళు కొంతమంది వీళ్ళు కావచ్చు అనే ఓ పదాన్ని ఎత్తుకున్నప్పుడు దాంట్లో ఏం చెప్తుండే, మనకు మీకు తెలియదు, మీ మాలలు ఎందుకు వేసుకుంటారు, లేకపోతే ఇంకోటి గుడికాడికి ఎందుకు పోతారు, ఈ పోవద్దు, ఇవన్నీ మనకు ఇసొంటి అప్ప చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇసొంటి అప్ప చెప్పి రెడ్డిలు రాజ్యాధికారం వైపు పోతా ఉన్నారు, వెల్మాలు రాజ్యాధికారం వైపు పోతున్నారు, మనం అటువైపు ఉండాలి. వాస్తవానికి వాళ్ళు అది ఉండరు, వాళ్ళు దేవుళ్ళకు అది చేయరు ఇది చేయరు, మనం కూడా ఇట్లా నడవాలి అది అని చెప్పేసి చాలా సందర్భాలలో చెప్పిన విషయాలు అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఏదో గుళ్ళో తీసుకుపోయి బొట్టు పెడితే గుడి వెనుక పోయి తుడిచేసుకున్నాడు చాలా సార్లు కూడా, అవునా కదా?
అవును.
అయితే ఇప్పుడు ఫస్ట్ రైతుల ముచ్చట మాట్లాడుకోవాలనుకుంటే వాస్తవానికి ఈయనకు రైతులకు మధ్య సంబంధం ఏముంది? ఎవరు ఈయన అసలు? అసలు ఈయన అడిగి రావడన్నా, లేకపోతే ఈయన 2 ఎకరాలు ఉంటే అమ్మి ఏమన్నా ప్రజలకు ఏమన్నా rythubandu ఇస్తుండా, లేకపోతే ఇవ్వాల్సిన పొజిషన్లో ఈయన ఏమన్నా ఉన్నాడా?
అంటే అన్న తీన్మార్ మల్లన్నకి ఎట్లాంటి ఆస్తులు లేవని గతంలో ప్రకటించిండు. ఏమన్నా ఉంటే మాత్రం పోటీలో పోయేటప్పుడు రాసిస్తా అని చెప్పారు.
మంది పేర్ల మీదనే ఉంటాయి బ్రదర్, మంది పేర్ల మీదనే ఉంటాయి. ఉంటే ఉన్నాయి కూడా మంది పేర్ల మీదనే ఉన్నాయి అంతే.
మీ పేరు మీద ఏమైనా ఉన్నాయన్న?
దాని గురించి మనం చర్చ ఎందుకు? ఏ నా పేరు మీద ఏం లేదు, బస్సు చేసుకుంటుంటే అది కొంచెం జస్ట్ అది ఏమంటారు దాని పేరు, ఆ బాండ్ పేపర్ రాసుకుంటారు కదా కొనే ముందు, అది ఒకటి నా పేరు మీద చేసుకుంటుంటే దాన్ని రీసెంట్ గా కూడా అమ్మేసి అయిపోయింది అది. అది లిమిట్, అది పక్కకు పెట్టేసే. కానీ విషయం ఏంది అని అంటే ఇప్పుడు రైతులకు ఈయన ఎవరు, ఈయన అంటుండు కదా ఇట్లా పైసలు అడిగితే ఎవరైనా అడిగితే చెప్తోటి కొడతాము అనే దాంట్లో నేను ఒక్కరిని స్పందించలేదు కావచ్చు, కానీ చాలా మంది అమ్మా బూతులు తిట్టిరే. అబ్బో నాకు అదైతే ఘోరం అనిపించింది. అమ్మ మనిషి మరి సైరకు వస్తాడో ఏందో అనిపించినా కానీ ఇంకా శిక్షరన్నవి మాట్లాడినట్టు అసలు రామ మందిరానికి దళితులకు ఆలయ ప్రవేశం ఉందా అని అడగడానికి ఏమైనా సిగ్గుచరం ఏమైనా ఉందంటవా? అసలు ఏమాత్రం అన్నా.
అంటే దేశ ప్రధాని కాబట్టి ఆయన ఒక్కడే వెళ్తారు.
ఎందుకంటే ఒక చిన్న మాట, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన అర్హుడు కాదు ఏ దానికి, ఈ రాష్ట్ర పాలిటిక్స్ కావచ్చు లేకపోతే దేశ పాలిటిక్స్ కావచ్చు, ఈయన క్వశ్చన్ చేసే అంత సినిమా లేదు. ఎందుకు అంటే దానికి అర్హుడు కాదు. ఎందుకంటే ఆ కొంగ జపమోడు చెట్టు మీద ఏడ పచ్చని పందిరి ఉంటే ఆడే ఇస్తరాకు వేసుకొని పండుకునేటోడు, ఏ పూటకో వేషం కట్టేటోడు. అర్థమైందా? గతంలో కాంగ్రెస్ పార్టీ గాడిదన్నట్టుగా, తర్వాత బీజేపీ పార్టీ గొప్పదన్నట్టుగా, తర్వాత బీజేపీ ప్రధాని గురించి కూడా ఎట్లా చెప్పిండు అనుకున్నావు ఈ దొంగ. ఫస్ట్ ఒక ఆయన టాప్ తెలుగు టీవీ ఆయన అడిగితే ఏం చెప్తుందంటే, మీరు మరి గతంలో కాంగ్రెస్ లో చేరారు కదా, దాన్ని గాడిద అన్నారు కదా, అయిపోయింది, మరి మీరు బీజేపీలోకి ఏమైనా పోయే అవకాశం ఉందా అంటే, అసలు మరి బీజేపీకి బీసీ ప్రధాని ఉన్నాడు కదా, మరి బీసీల కోసం మీరు కొట్లాడుతున్నా అంటారు, మరి బీజేపీలో ఏమైనా జాయిన్ అవుతారా అని అడిగితే, ఆయన మొన్న ఆయన కొంట ఆయన తీసుకొచ్చి బీసీలో కలిస్తే గట్ల అవుతుందా, ఎవరైనా ఒకటే మాకు, ఆయన అదా ఇదా అన్నాడు. అయిపోయి చేసిండు, జైల్లో పోయినా ఆయన తర్వాత అలా కాలు పట్టుకున్నాడు, వాళ్ళ కాళ్ళతోటి కాలు పట్టుకొని బయటకు వచ్చి లీడర్ గా కొంచెం పరిచయం అయ్యిండు. పరిచయం అయిన తర్వాత ఏం చేసిండు మళ్ళా బీజేపీకి బీసీ ప్రధాని రాష్ట్రపతి.
అంటే రేపు మరి ఒకవేళ తీన్మార్ మల్లన్నను కూడా మరి మీరు బీసీనా లేదంటే పక్క రాష్ట్రాలలో ఓసీలుగా ఉన్నారు కదా అని ప్రశ్నిస్తే పరిస్థితి ఏందన్నా మరి? అంటే ఆ సామాజిక వర్గంలో మీరు ఉన్నారు కాబట్టి.
నేను ఏమంటున్నా, అయ్యో ఆయనలో ఆయనే మందికి చెప్పుకునేది ఎట్లుంటది అంటే, మనం ఒక గోల్ ఉన్నాము, ఆ ఎవని గోలు అదేదో చెప్తాడుగా, కాంగ్రెస్ పార్టీ అనే గాడిద ఎక్కినా మన లక్ష్యం చేరే వరకు, ఆ తీరం చేరే వరకు ఇంకో గాడిద వచ్చినా ఎక్కుతామంటే, మరి ఆ తీరము ఉంది ఎవని కోసము, అసలు ఎటేటు రంగులు మారుస్తుండు, లేకపోతే ఈయన వెనకాల ఒకరిని సర్పంచ్ చేసినోడా, లేకపోతే ఓ వార్డు మెంబర్ని చేసినోడా, లేకపోతే ఈయన వార్డు మెంబరా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ వార్డు మెంబర్ పోటీ చేసి గెలిచానా వాడ గురించి మాట్లాడుతూ వాడని పట్టించుకో, అసలు ఎటువైపు ఉన్నాడో ఎవరికి తెలియదు. జెర్సేపు ఏమో పాలిటిక్స్ అంటాడు, జెర్సేపు ఏమో నేను జర్నలిస్ట్ అంటాడు. అసలు ఈ రాష్ట్రంలో అత్యంత ప్రమాదకరంగా మారి జనాల మధ్య చిచ్చులు పెట్టి రెచ్చగొట్టి, లేకపోతే ప్రశాంతంగా ఉన్నటువంటి భారతదేశంలో హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అన్నట్టుగా మెదులుతున్నటువంటి ఈ సమాజంలో ఇంత చైతన్యమైనటువంటి ఎడ్యుకేటెడ్ గా ఉన్నటువంటి ఈ దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రంగా నేనైతే భావిస్తా.
తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రమే teenmar mallanna.
ఎందుకంటే 100%
ఎందుకనన్నా మీరు అట్లా అనుకుంటా ఉన్నారు?
నేను ఏంలో కరెక్టో చెప్పు నాకు. ఆయన చెప్పిన మాట ఏంది, చేసిన కథ ఏంది?
అంటే ఇప్పుడు తన తీరాన్ని చేరడం కోసం ఏ గాడి దొరికినా గుర్రం దొరికినా పోతారని మీరే గతంలో చెప్పారు.
పోనీ ఇప్పుడు నేను అదే అంటున్నా కదా,
మరి అదే క్రమంలో వెళ్తా ఉన్నట్టు మీరు.
నేను కూడా అదే చెప్తున్నా. మందిని గాడిదం చేసి ఆయన ఏదో ఎక్కిపోదామన్నట్టు ఆలోచనల నిత్యం రూపాలు మార్చుకుంటూ తిరుగుతా ఉన్నాడు అంతే తప్పితే దానివల్ల ప్రజలకు వచ్చింది లేదు, పేద ప్రజలకు వచ్చింది లేదు. లాస్ట్ కు ఆయన దగ్గర పాపం ఆయన పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు ఆ తక్కువ జీతాలకు పనిచేస్తా ఉంటారు. ఫస్ట్ వాళ్ళ మన్ననలు పొంది వాళ్ళు నిన్ను గొప్పోడుగా అని నీ దగ్గర పనిచేసి నువ్వు జీతాలు ఇస్తావు కదా నెల నెలకు, వాళ్లకు ఆ కనీస వేతనాలు లెక్క ఒక గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే ఫస్ట్ వాళ్ళకి సాయం చేసి ఇంకోటికైనా సాయం చేస్తున్నా అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరినో పట్టుకత్తడు 10,000 ఇచ్చి 1,00,000 రూపాయలు.
అంటే అన్న ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మనమంతా దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మరి మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో మీరు కుటుంబ సభ్యునిగా ఉన్నటువంటి వ్యక్తి teenmar mallanna ఎప్పుడైనా సరే దాదాపుగా రాజకీయ నాయకులలో చాలామంది సెలబ్రిటీలు చాలా వరకు కూడా ఏం చేస్తారంటే చాలా సెలబ్రిటీలు అంటేనే బయటికి వెళ్ళరు చాలా వరకు. teenmar mallanna అదే ఫార్ములా వాడుకుంటూ జనాల్లోకి రాడు, మిగతా టైం అంతా బిజీగా ఉన్నా అంటాడు.
అవును,
గతంలో చాలా క్రమంలో కూడా ఏ టైంలో కూడా ఎవరు అంటే వేరే ఎవరైనా కాంటాక్ట్ అవ్వడానికి వచ్చినప్పటికి కూడా బిజీగా ఉన్నట్టుగా కూడా షెడ్యూల్ చెప్తా ఉంటారు. అసలు ఆ షెడ్యూల్లో ఏముంటుంది?
మీ షెడ్యూల్ ఎక్కడ అయితే గతంలో నీకు తెలుసో తెలియదు, ఒకసారి అందరము మిర్యాల కూడా ఫంక్షన్ హాల్లో కూర్చున్నప్పుడు ఏం చెప్పిందంటే, ఎప్పుడే కానీ అంటే మనం నువ్వు ఉండొచ్చు బహుశా చాలా మంది ఉన్నారు ఆడ,
కూర్చొని ఉన్నాం అయాల ఫంక్షన్ కింద కూర్చొని చెప్పినప్పుడు క్రమంలో అవి మర్చిపోయాయి కావుగా అన్న.
నేను ఏం చెప్తున్నా, ఏం చెప్పిండు? ఇప్పుడు నువ్వు నాకు క్వశ్చన్ వేసినావు కాబట్టి నేను నిన్ను అంటున్నా, ఏం చెప్పిండు? ఎప్పుడే గాని ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి సార్ ఉన్నారా అని అంటే మనం ఉత్త కాలు మీద కాలేసుకొని ఉత్త తీరువాటం లేక సపరేట్గా కూర్చున్నా కానీ బిజీగా ఉండని చెప్పాలి. ఆడ గల్మకాడు ఓ 20 నిమిషాలు వెయిట్ చేపియాలి. ఆ తర్వాత లోపలికి ప్రవేశించిన తర్వాత మన నుంచి ఆయనను ఎట్లా మాట్లాడాలి అంటే, అరే ఏమైంది, ఎప్పుడు వచ్చినవే, పోనీ అమ్మ నాకు తెలియదు కదనే, నువ్వు ముందు రావాలి కదా, వేరేటోళ్ళు ఉంటే మనం పక్కకు పెడతాం కదనే, మనం మాట్లాడుకుంటాం కదా అని మళ్ళా అంతటి చెప్పే సందర్భం ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా చేయాలని గతంలో చెప్పిండు కదా, చేస్తుంది కదే. ఇప్పుడు నేనేమంటున్నా, గతంలో చెప్పిన మాదిరిగానే అవకాశాల కోసం ఎటువైపు వెళ్తే అటువైపు పరిగెడతా ఉంటాడు. మోసినోని మీద బయలుపోయే సన్నాసి ఎవడంటే ఈయననే.
మరి ఇప్పుడు మొత్తానికి రామ మందిరం ఎపిసోడ్లో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ అయినా రామ మందిరం అనేది ఒక హిందుత్వ దేశంగా రామ మందిరాన్ని అందరూ కూడా ఆహ్వానించారు.
అర్థమైందా? ఒక్క నిమిషం.
మరి ఈ క్రమంలో ఇట్లాంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు భారతదేశం ఓన్లీ ఒక హిందుత్వ దేశం అనంగా కాకుండా, కాకపోతే మెజార్టీ పీపుల్స్ హిందువులు ఉన్నప్పటికీ అన్ని మతాలకు మన దగ్గర భారతదేశంలో మంచి విలువ ఉన్నది. ప్రతి మతాన్ని ఇతరులు గౌరవిస్తూ, ఇతరుల మతాన్ని ఇతరులు అంటే అందరినీ సమంగా గౌరవించుకుంటూ ఎవరి మంచి చెడులకు అంటే వాళ్ళే కాకుండా అన్ని మతాల వాళ్ళు సహకారం చేస్తున్నందువల్లనే కదా ఈ రోజు అయోధ్య రామ మందిరం విషయం వచ్చేసి ఆ రకంగా ఆ గుడి నిర్మాణం కావచ్చు, లేకపోతే అన్ని ఈ రోజు ఈ ఏం తిట్టాలి, ఏం మాటలు తిట్టాలి కానీ ఇలా రికార్డ్ అయితే ఏమో కానీ, అయితే నేను ఒకటే మాట్లాడుతున్నా, ఓనికన్నా అసలు ఈ ఇంటెన్షన్ ఏం తెలుసా మొత్తానికి అంటే ఇట్లా మంచిగా సాఫీగా సాగుతున్నటువంటి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి ఒక రకమైనటువంటి ఆలోచనను క్రియేట్ చేసి దాని నుంచి లాభం పొందాలి అనే ఒక నిత్యేశగాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దళితులకు ఆలయ ప్రవేశం ఉంటుందా అని అడిగే సన్నాసి ఇప్పుడు ఆలయ ప్రవేశం లేనిదే ప్రతి గ్రామంలోని ప్రతి హిందువుకు ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని అందరికీ మరి అక్షింతలు పంపిరా తెలియదా సన్నాసికి? ఏ రకంగా మాట్లాడతారే?
వచ్చినాయా అన్న? మీ ఇంటికి వచ్చినాయా?
మా ఇంటికి వచ్చిన, మీ ఇంటికి వచ్చినాయా మరి?
మా ఇంటికి కూడా వచ్చినాయా అన్న?
ఇది కథ. అంటే నేనేమంటున్నా, తీసుకునే బహుశా మరి రాకపోయి ఉంటే కూడా నాకు తెలిసి అయితే చాలా మందికి నేను మొన్న కూడా మాట్లాడినా, ఇది ఏంది అన్న విషయానికి వస్తే ప్రతి ఇంటికి అక్కడి నుండి అక్షింతలు పంపి కథా కార్యక్రమం చేస్తే ఒక భారతదేశంలో హిందువులు మెజార్టీ పక్షానంగా ఉన్నందుకు, ఒక గుడి నిర్మాణం అయినందుకు దానికి ఈ నాస్తిక ఆలోచన నాస్తిక ధోరణితో మరి ఎందుకు ఈయన పడగొట్టడానికి చేసిండా? హోమంలో ఎందుకు పోయిండు?
ఉమ్,
ఎట్లా మాట్లాడుతుండు వాళ్ళు చూసినావా? వాళ్ళు హిందువులు అంటే నాకు సంబంధం లేదు, నేను కాదు, లేకపోతే నేను అసలు ఈ భారతదేశంలో వ్యక్తినే కాదు, వాళ్ళు హిందువులు, వాళ్ళు భారతదేశం పౌరులు చేసుకురు, నాకు సంబంధం లేదు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు.
ఉమ్,
మరి నువ్వేంది పడగొట్టడానికి హోమంలో పార్టిసిపేట్ చేసినావా?
ఉమ్.
మొన్న అసలు
ఒకటన్నా ఈ సందర్భంలో ఒకటి గుర్తు చేయాలి మీకు. ఏది teenmar mallanna జైల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చిన సమయంలో ఏదైతే తన నిర్ణయాన్ని ఏదైతే బీజేపీలో పోవాలని నిర్ణయించుకుండో, ఏదైతే ఒక ప్రధాన ఎంపీ ఇప్పుడు అంటే ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు, ప్రస్తుతం ఎంపీగానే ఉన్నారు.
అవును
ఆయన ప్రోద్బలంతో ఏదైతే బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారో ఆయన సహకారంతో ఆ సమయంలో చాలామంది కూడా అప్పుడున్నటువంటి క్రమంలో నన్ను చంపడానికి ప్రయత్నం చేసిర్రు, జైల్లో నన్ను కొట్టడానికి వచ్చిర్రు, ఇంకో చంపే ప్రయత్నం చేసిర్రు, ఇంకొకటి అన్నా పిచ్చి లేవడానికి టాబ్లెట్ కూడా కలిపిరు అని చెప్పినా కూడా జనాలు అక్కడ ఉన్నటువంటి టీం మెంబర్స్ అంతా కూడా ఒకటే, మీరు మాత్రం బీజేపీలో పోవద్దని మాత్రం క్లియర్గా చెప్పారు.
అవునవును అవునవును అవును ఏడి దొంగనే ఏది పడితే అది చెప్పుకుంటాడు, ఏది పడితే. వాస్తవము అది. ఇగో ఆయన మొత్తం ఎట్లుంటది తెలుసా శ్రీకాంత్, స్వతహా నిర్ణయాలు ఉంటాయి.
ఉమ్,
తన మెదడులో నుంచి ఒక విషయం బయటికై వచ్చి అది ఉన్న నలుగురు ఐదుగురు సభ్యులతోటి ఇది టీం అమ్మ ఈ టీం ఒకటి నేర్చిండు.
ఉమ్,
ఆ టీము కోరిక మేరకు, టీం అభిప్రాయం మేరకు, ఆ టీము యొక్క దిశానిర్దేశం మేరకు అని చెప్తా ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వాడుకునే ప్రయత్నాలు చేస్తా ఉంటాడు. ఆ టీం ఏందో ఈ మనకు తెలియని టీమా లేకపోతే నాకు తెలియని అంత పెద్ద అలా పెద్ద కథ ఉన్నదా? కానీ రామ మందిర విషయానికి వస్తే వాస్తవానికి గతంలో కూడా ఈ దొంగకు చాలా పెద్ద కౌంటర్ ఇచ్చేది ఉండే.
ఉమ్, ఉమ్.
అసలు నేనే ఇంకా నేను గదికి మాట్లాడితే ఈ అమ్మాయి ఏదో ఎందుకు మారతాడేమో తీ అమ్మ జనాల ఏదో ఆ కాంగ్రెస్ పార్టీలో చేరిండు వాళ్ళని జోకుడు జోకుడు జోకు రెడ్డిలు రెడ్డి ఆ రేవంత్ రెడ్డి పెద్దగుందా పెద్దగుందా ఏ పెద్దగుంది పోయి కొలిచి నేను
అసలు అసలు నాకు అర్థం కాని విషయం అన్న, రేవంత్ రెడ్డి పక్కన పెడితే అసలు పాదయాత్ర సమయంలో అక్కడ మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో అసలు ఏ కులస్తులన్నా మిగతా అంటే రెడ్డిల నుంచి వచ్చిన వాళ్ళు కనీసం సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా అన్న? ఆ సమయంలో V6లో కూడా డిబేట్లో ఆ రోజు లైవ్లో మీ దగ్గర అసలు అగ్రకులాలను వ్యతిరేకించిండ్రు మీరు, బాపనోళ్ళు రెడ్డి వాళ్ళు వీళ్ళంతా దోసకా తింటారు ఎలమోళ్ళు అన్నప్పటికి కూడా అన్నప్పుడు నా పేరును ప్రస్తావించినటువంటి మాట గుర్తుందా అన్న మీకు?
అవును అవునవును తెలుసు తెలుసు నాకు తెలుసు.
ఉమ్,
రెడ్డి నుంచి రెడ్డి ఎందుకు లేరండి అని చెప్పుకుంటా శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు.
ఉమ్,
అటు మన మణి ఉండే ఏది ఆ బ్రాహ్మణ నుంచి.
ఉమ్,
అసలు ఇప్పుడు ఈ వ్యక్తులను ఏ వ్యక్తులను కదిలిస్తే తెలుస్తుంది కదా ఈ దొంగ గురించి.
ఉమ్,
ఈ వ్యక్తులను కదిలిస్తే తెలుస్తుంది కదా ఎందుకు ఏమైంది, ఏం కథ, ఏం జరిగింది, ఎట్లా వాయిండు జనాలను అనేది.
ఉమ్,
ఒకటే మాట, మనము రామ మందిరం గురించి అయినా, హిందువుల గురించి అయినా, ముస్లింల గురించి అయినా, క్రిస్టియన్ గురించి అయినా కానీ ఒక సాటి వ్యక్తి ఇంకో మతం పైన కావచ్చు, ఇంకొక పర్సనల్ వ్యక్తి పైన కావచ్చు, ఎప్పుడే గాని మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా అన్నం తింటున్నట్టు మాట్లాడాలి.
సరే, teenmar mallanna కూడా మాట్లాడాలన్నా?
అర్థమైందా? ఎందుకు అంటే
teenmar mallanna కూడా మాట్లాడాలన్నా?
ఎవరైనా సరే, నేనైనా నువ్వైనా తీన్మార్ మల్లైనా ఇంకో మళ్ళీ అయినా ఎవరైనా సరే, అర్థమైందా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన భారతదేశంలో తనను తను గౌరవించబడుకుంటూ ఇతరులను గౌరవించాలి.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
ఇతరులను గౌరవిస్తూ తను గౌరవించబడుకోవాలి.
ఉమ్.
అంతేగాని వాని మీద పొద్దుపోక వీడి మీద పొద్దుపోక ఏదో ఒకటి భారతదేశం నిమ్మలంగా ఉంది, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ నిమ్మలంగా ఉన్నాయి, ఏదో ఒకటి నేను మాట్లాడి ఏదో పోటుగా అన్ని పడగొడతా పీక్తా ఈక్తా అంటే మొన్న రైతులు వీకిరు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొన్న గతంలో కూడా ఒకటి చూసినా నేను, ఇప్పుడు అన్ని విషయాలు మాట్లాడాల్సిన సందర్భం కూడా వస్తా ఉంది.
ఉమ్.
ఎందుకంటే గతంలో ఒక స్వామీజో లేకపోతే ఏదో ఆయన యూట్యూబ్ చూస్తా ఉన్నాడు, అందులో ఏదో జ్యోతిషం చెప్పబడునని ఏదో పెట్టుకున్నాడు, ఆయన కథ ఆయన పెట్టుకున్నాడు.
ఉమ్.
ఆయన ఫోన్ చేసి, సరే ఫోన్ చేసినావు అడిగినవు, కాశీలు ఉన్నా అన్నాడు. ఆయన స్వామీజీ అని తెలుసు, కాశీలు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
స్వామీజీ ఎందుకు పోతాడే కాశీకి?
ఉమ్.
నువ్వు అంటావా దొంగ?
ఉమ్.
అంటే నువ్వు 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 అంటే ఇప్పుడు నువ్వు మార్నింగ్ న్యూస్ ఏడున్నావు అంటే నేను స్టూడియోలో ఉన్నా అంటే పీకనీకి పోయినావు అంటారా కూడా?
ఉమ్.
కాదు కదా, స్టూడియోకి ఎందుకు పోతావు? వార్తలు చదవడానికి పోతావు, అవునా కదా?
ఉమ్. మరి ఆ స్వామీజీకి అంత కోపం ఎందుకు వచ్చి ఉంటుందన్న ఆ రోజు?
అంతే కదా. పీకనీకి పోయినావు అని ఎట్లా అంటాడే? ఇప్పుడు కాశీ ఏడున్నర స్వామి అంటే కాశీలు ఉన్నా అన్నాడు, కాశీకి ఎందుకు పోయినావు?
ఉమ్.
పీకనీకి పోయినావు.
ఉమ్.
ఇదా అన్నం తినేటోడు మాట్లాడాల్సిన మాటలేనా?
ఉమ్.
ఈ దొంగకు 100% చాలా మంది ఇప్పటికే తేరుకున్నారు, సరైనటువంటి సమాధానం కూడా చెప్తారు.
ఉమ్.
ముఖ్యంగా ఇది 100%కి 100%గా ఈ దొంగ అత్యంత ప్రమాదకరమైనవాడు.
ఉమ్.
ఈ మొన్నటిదాకా అసలు ఎన్నేసాలు ఒకటా రెండా, అసలు నిజంగా చెప్పాలంటే పాపము ఆ ఎస్సీ మెయిన్ గా మాదిగా, ఆ తర్వాత కొంతవరకు మాల, ఆ తర్వాత ఇంకోటి ఎస్టీ, ఈ కులస్తుల లేకపోతే ఈ దొంగ లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
ఇంకా ఇంకా ఏ స్పీచ్లు కొట్టినే ఇప్పుడు మా దళితులను గుళ్ళలకు రానియరా?
అవును. ఉమ్.
గతంలో కూడా స్టార్టింగ్ లో కూడా మీరు ఎందుకు పోతురు దళితులారా, నా దళిత సోదరులను ఎందుకు రానియరు, గుళ్ళలకు మనం ఎందుకు పోవాలి, మనకు అవసరం లేదు కదా మనం అన్నప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం వాళ్ళు రమ్మనేది ఏంది, వచ్చారనేది ఏంది, మనల్ని అట్లున్నప్పుడు మనకేం అవసరం, మనమే అది చేసుకోవాలి ఇది చేసుకోవాలన్న దొంగ ఇవాళ వాళ్ళను క్రిటిసైజ్ చేస్తూ, లేకపోతే హిందువులను క్రిటిసైజ్ చేస్తూ, ఇప్పుడు ఈ రోజు ప్రతి కులానికి కావచ్చు, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ, మా హిందువులందరికీ, ఇతర కొంతమంది మతస్థులకు కావచ్చు, ఏంటి రామ మందిరానికి సంబంధించిన అక్షింతలు అందలేదా? అందరే కదా.
అన్న, ఫైనల్గా ఈ ఎపిసోడ్ అంతా పక్కన పెడితే ఇప్పుడు రామ మందిరం గురించి అందరూ కూడా అబ్జర్వ్ చేసిర్రు పబ్లిక్ అంతా.
ఈ దొంగ
ఫైనల్గా teenmar mallanna ఈ వ్యాఖ్యలన్నీ కూడా రేపనాడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒకవేళ ఎమ్మెల్సీ ఇస్తారని కొంతమంది, ఇయ్యరని కొంతమంది అంటా ఉన్నారు. ఫైనల్గా ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ కూడా అవసరం కాబట్టి ఎవరైనా సరే తిప్పుకుంటూనే ఉంటారు. ఫైనల్గా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ఎమ్మెల్సీ కానీ లేదంటే పార్లమెంట్ కానీ ఇక్కడ ఏ ఆఖరి కార్పొరేషన్ చైర్మన్ లేదంటే ఇట్లాంటి అవకాశాలు ఇవ్వకపోతే teenmar mallanna ఒకవేళ వెళ్ళే పార్టీ బీజేపీ అయితే బీఆర్ఎస్ అయితే లేదంటే ఏ పార్టీ పోయే అవకాశం ఉండదా?
ఏ ఎవరు రానిస్తాడే? రానియానికి కూడా ఎవరు సిద్ధంగా లేడు. ఇప్పుడు మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా పిలిచినారు? కాంగ్రెస్ వాళ్ళు పిలిచిరా?
పిలవకుండా ఎందుకు పోయిండు? నా 14వ తారీఖు వరకు పోలేదు.
కాంగ్రెస్ వాళ్ళు ఏంది
14వ తారీఖు నామినేషన్ విత్డ్రా 15 ఉంది. 14వ తారీఖు వరకు కూడా మేడ్చల్ల బరిలో ఉంటా, కామారెడ్డిలో ఉంటాను, ఢిల్లీ పోయి తెల్లారి మరి బీఫామ్ రాలేదేమో చేయలేదు.
10 తారీఖు నామినేషన్లు క్లోజు. 10 తారీఖు దాకా కూడా ఇక దళాలేశం చూస్తే ఇక లాస్ట్ తుంగతుర్తి వస్తుంది.
13వ తారీఖు వరకు కూడా బీసీలు అందరూ కూడా ఏకం కావాలి, బీసీలు అంతా కూడా రాజ్యాధికారం రావాలి, మీ బీసీలు అంతా.
ఏ కాదు కాదు, అయితే విషయం అది కాదు. విషయము ఇదే వాస్తవానికి ఏంటంటే 10వ తారీఖే కదా నామినేషన్ లాస్ట్ డేటు.
అవును.
అప్పటిదాకా వరిండు అన్నట్టు ఎవరు చేతిలో ఇంత పోయలే. ఆ పోయకపోయేసరికి అమ్మ ఇప్పుడు పుసుకున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే నా కథలన్నీ తీస్తుందిరా అని చెప్పేసి అదొకటి. రేపు పొద్దుగాల నేను ఇప్పుడు
ఏ పార్టీకి కూడా తీన్మార్ మల్లన్నకి ఎంట్రీ బోర్డు లేదని మీరు అంటా ఉన్నారు.
అవకాశం కూడా లేదు. క్లారిటీగా చెప్తున్నా కదా, దొంగకు అవకాశం కూడా లేదు.
అవకాశం లేదా?
ఇంకేం చెప్తున్నారు, ఏం చెప్తున్నా అనుకున్నా ఇంకా అంటే జనాలను మెస్మరైజ్ చేసే ఈ దొంగ ఏం చెప్తుండు? వాస్తవానికి చాలా మంది అంటా ఉన్నారు అది అమిత్ షా లెక్క ఉన్నదని, బాలరాముని విగ్రహము, లేకపోతే ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ కళ సాకారమైందని ఈ దొంగకు చెప్పినారు. ఈ దొంగ మాట్లాడే మాటలకు ఇది ప్రమాదకరమైన మాటలు. దేశంలో ఉన్నటువంటి మెజార్టీ పక్షమైనటువంటి హిందువులను దెబ్బతీసే విధంగా ప్రతి ఒక్క హిందువే కావచ్చు, లేకపోతే దాదాపుగా కొన్నిసార్లు మాట్లాడినప్పుడు ఆ ఓల్డ్ సిటీ గురించి కూడా, ముస్లింల గురించి కూడా అవహేళన మాట్లాడుతుంటాడు ఈ దొంగ. అర్థమైందా? ఏ అది బురకలు వేసుకోవచ్చు, అది చేస్తారు, ఇది చేస్తారు, లేకపోతే ఇంకోటి చేస్తారు, వాళ్ళకు అసలు వాళ్ళకు సోయి ఉండదు అనే మాటలు కూడా గతంలో చాలాసార్లు మాట్లాడిండు. ఏ రకంగానైనా కానీ ఏదేమైనప్పటికీ 100% తగిన గుణపాఠం చెప్తారు. మొత్తానికైతే పాపపుణ్యాల ప్రతిఫలంగా ఆ టికెట్ రాదు, ఏది కాదు. ఆ జ్యోతిష్యుడు పెట్టిన ఏదైతే ఆ పేరు నామకరణం చేసిండు కదా vattakai అని, ఆ vattakai మిగిలిపోవడం మాత్రం ఇది 100% సత్యం, తథ్యం, ఇది కరెక్ట్ అంతే.
మొత్తానికైతే ఇంతే అంటారు ఇక.
100కు 100% కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు ఈయన విధానాలు, ఈయన కథ, ఈయన కార్యక్రమాలన్నీ. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇయ్యరు. గతంలో కూడా ఇప్పుడు అందుకోసమే ముందు మొదలు పెట్టింది సారు, ఏమని ఇక నాకు ఇక ఎంపీ ఇయ్యాలి లేకపోతే ఎమ్మెల్సీ ఇయ్యాలి అనేది. కానీ కాకపోతే ఇంత కనబడ్డ కాడ నిలబడ్డ కాడ ఫోటోలు తీసుకొని వైరల్ చేసుకొని నాకేదో అందింది, దక్కింది, చిక్కింది అనే ప్రచారం చేసుకోవడానికి పనికొస్తాడు తప్పితే 100% కాంగ్రెస్ నుంచి ఎలాంటి అది అంటే అదైతే ఉండదు. ఎందుకంటే హేమాహేమీలు ఉన్నారు, చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు. వాళ్ళ తర్వాత ఏమన్నా గట్లే ఏదైనా జెడ్పీటీసీ లేకపోతే ఇంకేదైనా ఎంపీటీసీ ఏదైనా ఇచ్చే కార్యక్రమం ఉంటే ఇట్లా ఇచ్చే అవకాశం అయితే ఉంటది.
ఎంపీటీసీ ఇస్తారా? MPTC, ZPTC.
ఆ ఎంపీటీసీ, జెడ్పీటీసీ లేకపోతే మన అటెంకల ఆడ పోటీ చేసేటప్పుడు ఆ కౌన్సిలర్ కు కూడా బీఫామ్ అవసరం ఉంటది కదా, అదేమన్నా ఇస్తే ఇస్తుండొచ్చు. వస్తుంది ఏంది అనే విషయాన్ని కూడా మొత్తానికైతే dalalmallesh దాదాపుగా ఆ ఎమ్మెల్సీ టికెట్ల అనౌన్స్మెంట్ బిఫోరే అనౌన్స్మెంట్ చేస్తుంది. చేసిన తర్వాత చేతుకు గుడ్ బై చెప్పి మళ్ళీ ఏదో కొత్త డ్రామా ఆడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రజలు ఇప్పటికే ఆల్రెడీ తన గురించి పూర్తిగా
ఈసారి teenmar mallanna ఒకవేళ ఇండిపెండెంట్గా బరిలో ఉంటే, అంటే నేనైతే బరాబర్ బరిలో ఉంటున్నా. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డిగా నేనైతే బరిలో ఉండబోతా ఉన్నా. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా.
తప్పకుండా తప్పకుండా సంతోష వాస్తవమైన విషయము ఒకటి, శ్రీకాంత్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నావు. ఎందుకంటే నీ అంతరాత్మలలో ఉన్న విషయంగా, ఎందుకంటే నువ్వు ఆ రోజు ఏ రెడ్డి రాలేదు, లేకపోతే ఎవరు ఇతర కులాల నుంచి కూడా అధిక మొత్తంలో వచ్చిన వాళ్ళు లేరు. మోస్ట్లీగా వన్ అండ్ ఓన్లీ అన్నట్టుగా నువ్వు ఒక్కడివి. అంటే రెడ్డి అయినప్పటికీ అరే నేను రెడ్డి అయితే ఏముందన్నా లేకపోతే వెలువ అయితే ఏంది, నేను మనిషినే, నాకు రాజకీయ అంటే నేను ఒక పేదోడినే, నేను సేవ చేయాలనుకుంటున్నా అన్న ఉద్దేశంతో నేనేదో తీర్చిదిద్దాడని ఇక్కడికి వచ్చినా అని చెప్పేసి కూడా నువ్వు గతంలో చెప్పినావు. అదాన్నే నువ్వు ఈ రోజు భుజాల మీద వేసుకొని ఓ ఎమ్మెల్సీగా కంటే, ఎందుకంటే పట్టభద్రులు, చైతన్యవంతులు, తెలివిపరులు, అందులో నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ మూడు అంటే జిల్లాలలో వాస్తవానికి ఎక్కువ అత్యధికంగా గౌట్ పోస్టులలో అంటే గౌట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఈ మూడు జిల్లాల నుంచి అధిక మొత్తంలో ఉంటారు. చైతన్యపరులు 100% నిన్ను గెలిపించాలని కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ కులము ఏ మతము అనేది కాదు, మంచి వారిని ఎన్నుకోవడమే ఈ పట్టభద్రులు మరియు వీళ్ళందరిపైన ఒక మంచి విశ్వాసము, అదేవిధంగా పేదలకు కావచ్చు, లేకపోతే తన అనుకున్న ప్రతి ఒక్క
మొత్తానికైతే మరి ఇప్పుడు ఇండిపెండెంట్గా ఒకవేళ teenmar mallanna కనుక బరిలో ఉంటే ప్రధానంగా పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటుందన్న ఈసారి?
ఈ ఓట్లు పడే ఆయన ప్రధాన పోటీదారుడు కాదు, లొట్టపీస్ ఏది కాదు. గతంలోనే ఎందుకు వేసినాం రా, ఆ ఓటు వేస్ట్ అయింది కదా అని బాధపడుతున్నారు చాలా మంది. ఆ ఓట్లు రావు, ఏది రాదు. వాస్తవానికి ఆ పట్టభద్రులకు తెలుసు, వాళ్ళు మోస్ట్లీగా చూస్తా ఉన్నారు. ఈ ఛానళ్ళ దందాలు, ఈ కథ కార్ఖానా ఇదంతా మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా దానికి మించింది కూడా మనం త్వరలో చాలా అంటే వాస్తవమైన విషయం ఏంటంటే ఫోన్ లో ఉన్నాం కాబట్టి డైరెక్ట్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము, అప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే,
కానీ ఏదేమైనప్పటికీ మీ ప్రజలకు నిజాలు చెప్తూ మీరు ముందుకు సాగాలని, ఇప్పుడు ఏ రకంగా ఉన్నారో రాబోయే రోజులలో కూడా అదే రకంగా అంత నీతివంతంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
Thank you అన్న.
Okay, thank you.
ఇది మొత్తానికైతే మరి teenmar mallanna ఏదైతే పంచాయతీలు తీసుకొస్తా ఉన్నాడో, కొత్త పంచాయతీలు పట్టుకొస్తా ఉన్నాడు తప్పించి చేస్తుంది ఏమీ లేదు, జనాల్ని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్పించి అని క్లియర్గా కూడా teenmar mallanna అల్లుడు స్వయంగా చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చూస్తూనే ఉన్నారు, కింద అభిప్రాయాన్ని తెలియజేసే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి, చందు అనేటటువంటి వ్యక్తి ఎవరు, చందు తీన్మార్ మల్లన్నకు సొంత అల్లుడు, అంత దగ్గరగా పాదయాత్రను కానీ ప్రతిదీ కూడా చూసుకున్నటువంటి వ్యక్తి.